ఇక అది గంటన్నర అలా అటు ఇటు చేసింది. అదే తెలుసు మీకు, అందుకే తెలుసు.
మొత్తానికి ఈ వయసులో మీరు ఇంత కష్టపడాలి, మామూలు విషయం కాదు.
ఎంత అవుతుంది?
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం ఏకదంతముపాస్మహే. ఓం శాంతే శాంతే శాంతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి. ఆరవెల్లి గొజ్జ అర్చన పూజ. ఓం వాగ్దేవై విద్మహే బ్రహ్మపత్న్యాయ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. ఓం హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. విష్ణుపత్న్యాయ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఇంత బాయ్స్ అంటారు లోకల్ ఛానల్. ఇవాళ వార్షికోత్సవం. ఆహా.
తమ్ముడు
నాకు మెసేజ్ పెట్టాలి, పెడితే నేను ఎక్కడ అయిపోయినా చూస్తా. విన్నారా? అది చాలా కష్టం. ఎందుకు?
25.
ఓ, బాగున్నారా? రాజే రాజే మన గాంధీనగర్ ఉంది కదా?
అవును.
చదివి అక్కడ హనుమాన్ ఆలయము అన్ని. సాయంత్రం మీటింగ్ పెట్టే ఫోటో వస్తుంది, రేపు పేపర్లో వస్తుంది. ఈరోజు జగిత్యాల పట్టణానికి అతి సమీపంలో, ఎందుకంటే ఈ సరస్వతి దేవాలయం నూకపల్లి గ్రామంలో ఉన్నది. జగిత్యాల పట్టణానికి అతి సమీపంలో అని ఎందుకు చెప్పినా అంటే ఈ రోడ్డుకు అవతలంతా కూడా జగిత్యాల పట్టణంలో కలపడం జరిగింది. నర్సింగాపూర్ గ్రామ శివారులో కొంత భాగం, నూకపల్లి గ్రామ శివారులోని ఈ డబల్ బెడ్రూమ్లు, ఈ ఖాళీ స్థలం అంతా కూడా జగిత్యాల పట్టణంలో గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో విలీనం చేయడం, ఆ డబల్ బెడ్రూమ్లలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 35 కోట్లతోటి పనులు జరిపించి నీళ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, సెప్టిక్ ట్యాంకులు, డ్రైన్లు పోగా అదనంగా 15 రోజుల క్రితం 20 కోట్ల రూపాయలు మౌలిక వసతుల కోసం ముఖ్యమంత్రి గారు మళ్ళీ మంజూరు చేసిందని చెప్పి తెలియజేస్తున్నారు. మరి అటువంటి సందర్భంలో ఈ జగిత్యాల పేదవాళ్ళు నివసించే గృహ కాలనీ నూకపల్లి సరస్వతి మాత ఆలయ పాదాల చెంత ఉన్నది. ఆ సరస్వతి మాత ఆలయాన్ని విద్యావంతులు, మాజీ ఎమ్మెల్సీ, మా నూకపల్లి వాస్తవులైన పెద్దలు కమలాకర్రావు గారు, వారి మిత్ర బృందం, భగవద్ బంధువులు, అమ్మవారి సేవలో నిత్యం నిలిచి కొలిచే ఎంతోమంది హిందూ బంధువులందరూ కలిసి ఈరోజు ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఈ సరస్వతి మాత ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈరోజు 11వ వార్షికోత్సవం. 11వ వార్షికోత్సవ సందర్భంలో కమిటీ సభ్యులందరూ చైర్మన్గా ఉన్న కమలాకర్రావు గారి సూచన మేరకు కమిటీ సభ్యులు నన్ను ఆహ్వానించడం, ఈరోజు ఇక్కడ ఈ ఆలయానికి రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో చాలామంది జగిత్యాల పట్టణ చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతోమంది మాతలు, పెద్దలు, చిన్న పిల్లలు తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని పోతూ ఉన్నారు. ఇప్పుడు హోమము అవన్నీ కార్యక్రమాలు జరిగినాయి. ఆ అమ్మవారి దర్శన భాగ్యం కల్పించిన కమలాకర్రావు గారికి, ఈ కార్యవర్గానికి, నిరంతరం ఆలయ అభివృద్ధిలో పనిచేస్తున్న మా కార్యనిర్వాహక సభ్యులకు, అదేవిధంగా కీర్తిశేషులైన మా రాజన్న గారు, వారు కూడా నిజంగా ఇక్కడ ఎంతో సేవ. ఎవరైనా పుట్టినప్పుడు గిట్టక తప్పదన్నట్టు అందరూ ఎప్పటికీ ఉండలేము. వారి సేవలు కూడా ఇక్కడ ఎన్నోసార్లు వారు కల్పించారు కమలాకర్రావు గారి సూచన మేరకు. ఈరోజు ఇంత పెద్ద వయసులో, 76 సంవత్సరాల వయసులో హైదరాబాద్లో ఉండేవారు కూడా వాళ్ళ వార్షికోత్సవాన్ని ఇక్కడి వరకు వచ్చినందుకు నిజంగా జగిత్యాల ప్రజలందరి పక్షాన ఇంత మంచి ఆలయాన్ని ఇక్కడ నిర్మింపజేసిన మాజీ ఎమ్మెల్సీ నూకపల్లి వాస్తవులైన విద్యావంతులు కమలాకర్రావు గారికి జగిత్యాల ప్రజలందరి పక్షాన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు.